Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం ఆయుష్మాన్ భారత్ కార్డ్స్కి సంబంధించినటువంటి అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి తెలుసుకుందాం. వృద్ధులకు ఆయుష్మాన్ భారత్ కార్డులు అంటూ రావడం జరిగింది. 70 ఏండ్లు పైబడిన వారికి రాష్ట్రంలో కేంద్రం స్కీమ్ అమలుకు సర్కార్ గ్రీన్ సిగ్నల్, త్వరలోనే వెబ్సైట్లో నమోదు. రాష్ట్రంలో అదనంగా సుమారు 5 లక్షల మందికి ప్రయోజనం అంటూ మనకు దిశ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి తెలుసుకుందాం. ఆయుష్మాన్ భారత్ కింద 70 ఏళ్లు పైబడిన వారందరికీ కూడా ఉచిత వైద్యం అందించాలని కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. అయితే దీనిని తెలంగాణలోనూ అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్ పరిధిలోకి రాని 70 ఏళ్ల పైబడిన వయసు వారు తెలంగాణలో దాదాపు 5 లక్షల మంది ఉంటారని వైద్య ఆరోగ్య శాఖ వర్గాలు అంచనా వేస్తున్నాయి. వారందరికీ ఆయుష్మాన్ భారత్ స్కీమ్ ద్వారా దేశవ్యాప్తంగా ఎక్కడైనా ఉచిత వైద్యం అందించనున్నారు. కేంద్ర స్కీమ్ వెబ్సైట్లో తమ పేర్లు నమోదు చేసుకున్న వారికి ప్రత్యేకంగా ఆయుష్మాన్ కార్డులు అందజేస్తారు. ఏదైనా అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చేరితే 5 లక్షల వరకు ఉచిత వైద్యం అందిస్తారు. ఆరోగ్యశ్రీకి ఆయుష్మాన్ భారత్కు పథకాల పేర్లలో తేడాలు ఉన్నా ప్రైవేట్, కార్పొరేట్ ఆసుపత్రుల్లో పేదలకు ఉచితంగా వైద్యం అందించడమే ఈ రెండింటి యొక్క ప్రధాన ఉద్దేశం. రాష్ట్రంలో 26.11 లక్షల కుటుంబాలు ఆయుష్మాన్ భారత్ స్కీమ్ కింద కవర్ అవుతూ ఉండగా ఆరోగ్యశ్రీలో 77.19 లక్షల కుటుంబాలకు అందుతున్నది అంటూ సో ఈ విధంగా అయితే మనకైతే వృద్ధులకు ఆయుష్మాన్ భారత్ కార్డులు అంటూ రావడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. Thank you.